అందరూ బిజీ లైఫ్ అలవాటు పడిపోతారు. పొద్దున్న లేచి స్కూల్కి వెళ్ళడం, సాయంకాలం రావడం, చదవడం, మళ్ళీ పని చేయడం, ఈ బిజీ లైఫ్ అలవాటు పడిపోతారు. బట్ ఆ బిజీ లైఫ్ ద్వారా గొప్ప అద్భుతాలు చేయడం అనేది జరగదు, గుర్తుపెట్టుకోండి. You see the Bible from Genesis to Revelation, ఆది కాండం నుంచి ప్రకటన వరకు చూసుకోండి. వరాలు, మరి ప్రత్యేకంగా అద్భుత వరాలు, గిఫ్ట్స్ ఆఫ్ స్పిరిట్, వరాల విషయమై నీ జీవితంలో మహిమ నుంచి అధిక మహిమకి వెళ్ళాలనుకోండి, దేవుడు నిన్ను ఎడారికి తీసుకెళ్తాడు. He will take you into isolated wilderness place. ఆ టైంలో అలాగే పెడతాడు నిన్ను. ఉదాహరణకు మోషే ఒక బిజీ లైఫ్ లీడ్ చేశాడు కొన్ని సంవత్సరాలు. అంత ఎడ్యుకేషన్, చాలా మాస్టర్ మైండ్, మాటకారి, అతనికి ప్లానింగ్ అన్నీ తెలుసు, రాజు కదా అన్నీ నేర్పిస్తారు, విద్యలన్నీ నేర్పిస్తారు, షెడ్యూల్ ఉంటుంది అనమాట. He was a very skilled person. He was an orator. Orator అంటే ఏంటో తెలుసా? వాక్చాతుర్యం కలిగినటువంటి వాడు. అలాంటి వాడు ఎలా అయిపోయాడు? నత్తివాడైపోయాడు. ఎప్పుడు దేవుడు చెప్పాడు, ఈ 40 సంవత్సరాలు ఎంత స్కిల్డ్గా పర్ఫెక్ట్గా ఉండి నన్ను వాడుకుంటాడు దేవుడు ఇప్పుడు అనుకుంటున్నావా? లేదని చెప్పి దేవుడు అతన్ని తీసుకెళ్ళి ఆ 40 ఏళ్ళు ఏదైతే నింపుకున్నాడో దాన్ని ప్రతి 40 సంవత్సరాలు తీసేసి సున్నా చేసాడు. మళ్ళీ 40 years of loaded knowledge he made him 40 years of wilderness. ఆ తర్వాత ఆ నత్తి నాలుకతోటి తీసుకొచ్చి, ప్రభు ఇప్పుడేం చేయను, ముసలోడిని అయిపోయాను, కర్ర ఉంది, సరిగ్గా నడవలేను, బలం కూడా లేదు, నాకు అదంతా అనవసరం, నాకు ఇప్పుడే కావాలి, నువ్వు రెడీగా ఇప్పుడే నా మీద పూర్తిగా ఆధారపడతావు నువ్వు, కమ్ now. ఆ కర్రతోటి ఇలా కొట్టి ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి గొప్ప అద్భుతాలు చేసి ప్రజలను తీసుకొచ్చేసాడు. You see, God want emptiness, he doesn't want loadedness. అందుకనే బ్యాలెన్స్ అనేది.